సో అయితే చూద్దాం పరిస్థితి ఎట్లా ఉంటుందో. ఒకవేళ వర్షం వస్తే అసలు పోలేమన్నమాట. పైన అయితే పెట్టేసాను. సో నీట్గా పెయింట్ డబ్బాలు కూడా దానిలో సర్దేసాను అనమాట. అయితే పనికి పోయేసి అయితే దగ్గర దగ్గర 10-15 రోజులు అవుతుంది అనమాట. Good morning, welcome back to my new blog. So friends అందరికీ గుడ్ మార్నింగ్ అనమాట. సో ఈరోజు ఎండ అయితే మామూలుగా లేదనమాట. సో మామూలుగా ఎండ అయితే ఈరోజు బీభత్సంగా వస్తుంది ఇప్పుడు మార్నింగ్ అయితే. ఒకసారి ప్రజెంట్ మన ఆవునైతే అడగడేను అనమాట. సో ప్రస్తుతానికి ఎండ అయితే చూడండి ఎలా వస్తుందో. ప్రజెంట్ అయితే ఎండ అయితే మామూలుగా వస్తుంది. సాయంత్రం అయితే మనకి వాన స్టార్ట్ అయిపోతుంది అనమాట. ప్రజెంట్ అయితే పాప నిద్రపోతుంది అనమాట. మార్నింగ్ అయితే తెల్లారితోనే పనుకునేది, జస్ట్ ఇప్పుడే కాసేపే పడుకునింది అనమాట. ఇప్పుడే పడుకునింది, సో మేల్కొనే ఉన్నింది. సో ఇప్పుడే పడుకునేసింది అనమాట. ఏదో స్వతంత్ర దినోత్సవం అనమాట. సో అందరికీ 15 ఆగస్టు శుభాకాంక్షలు అనమాట. సో చరణ్ కూడా ఇంకా స్కూల్ కాడ అయితే వదిలేసి వచ్చినాను. సో ఇంకా కాసేపట్లో వాళ్ళు కూడా వచ్చేస్తారనమాట. జెండా ఎగరేసి అయితే వచ్చేస్తారు. 10-11 గంటలకైతే వస్తామన్నారు, తెలియదు ఒకవేళ వచ్చేస్తారో లేదా లేట్ అవుతుందో తెలియదు మనకైతే. చూడాలి, ఒకవేళ బిన్నే అయితే వచ్చేస్తారు మొత్తానికైతే. పోదాం మిద్ది పైకి అయితే పోదాం. జీవన మిద్ది మీద ఉందనమాట. చూద్దాం ఒకసారి ఏం చేస్తుందో పోయేసి అయితే. సో మొట్టలు బట్టలు అయితే ఆరేసింది అనమాట మొత్తం. ఎందుకంటే మొత్తం బట్టలు ఆరేసి. సో ఇక్కడ మన కోళ్ళు అయితే ఉడకతాయన్నమాట. ప్రజెంట్ రాత్రి వర్షం వచ్చిందనేసి లోపల కోళ్ళను పడేసి లోపల వేసాను అనమాట. కోడి అయితే తోస్తుంది. వాసన కదా,
సెంటు వాసన వస్తుంది అది. సెంటు వాసన.
సెంటు వాసన. సరే ఏడ ఉండా వాసన పీల్చుకుంటా, సెంటు వాసన వస్తే ఇదే అనమాట. సో ప్రస్తుతానికి ఈరోజు లొకేషన్ అయితే సూపర్గా ఉందన్నమాట. చూడండి ఒకసారి అయితే పచ్చగా ఎండగా వస్తుందన్నమాట. ఎక్సలెంట్గా ఉంది లొకేషన్ అయితే, బాగుంటుంది అనమాట. మనకి కాసేపు ఎండగాసినా కాసేపు వాన పడినా మన పల్లెటూరులో అయితే లొకేషన్ అయితే సూపర్గా ఉంటుందన్నమాట. మన అరటి చెట్లు అయితే చూడండి. అయితే పనికి పోయేసి అయితే దగ్గర దగ్గర 10-15 రోజులు అవుతుందన్నమాట. కొద్దిగా బ్యాంక్ కాడ వర్క్ ఉంది. సో దానివల్ల అయితే తిరుగుతానన్నమాట. సో ఆ జెరాక్స్లు అవి ఇవి తీసుకోరండి అంటే సో దానికోసమే 2-3 రోజులు మనకి కొద్దిగా పని సరిపోయిందనమాట. దానివల్ల పనికి కూడా పోలేదు. ఎక్కడిదక్కడ తన్నుకునే చీటీలు అన్నీ. సో ఇంకా ప్రజెంట్ ఇంకా ఎక్కడ పని పోదాం అనుకుంటే ఇంకా 2 రోజులుగా వర్షం అనమాట. వర్షం పట్టుకునింది, ఇంకా ఎక్కడ వర్క్లు లేవు. ప్రజెంట్ ఇప్పుడు ఒక ఫోన్ చేశారనమాట కత్తిరిపల్లి నుంచి అయితే. ఒక వాళ్ళు అప్పుడే చెప్పున్నారు, ఒక 2 నెలల ముందు డైరీ చేసాం కదా మనం కత్తిరిపల్లిలో. సో ఆ డైరీ పక్కన ఒక ఇల్లు అయితే చేయాలన్నమాట. సో దానికి వాళ్ళు రమ్మన్నారు. ఇప్పుడు పెయింట్లు అయితే తీసేసి రమ్మని చెప్పినారు. పోయేసి అయితే అది ఏమో వర్క్ కంప్లీట్ వర్క్ మనకి ఫిక్స్ అవుతుందా లేదా చూసుకొని అయితే మెటీరియల్ రాయిచ్చేసి అయితే రావాలన్నమాట. కత్తిరిపల్లిలో పని వచ్చింది.
సొంత పని, సొంత పనే. డైరీ పోయి చేసి వచ్చిన మొన్న, డైరీ పోయి కూడా వేసిన ఒకరోజు మొన్న కత్తిరిపల్లిలో ఆడ ఇల్లు ఒకటి కొట్టాలంట. వాళ్ళు రమ్మన్నారు, ఇప్పుడు పోయి రాయేసేసి రావాల పెయింట్.
ఏమంటాడా? రేపు ఏం చేసుకోవా?
ఏ నగరం ఏం తేవాలా?
నాకు మునక్కాయలు చేసుకోవాలి.
వంకాయ,
వంకాయ, ఈ అరటికాయ, మళ్ళీ వాళ్ళకి ఇది పచ్చిపప్పు చేసుకొని పాయసానికి అంతే, ఇంకేమైంది?
రేపు ఆడుకొత్తికి అనమాట. సో అందరు కావిళ్ళు ఎత్తారనమాట. ప్రజెంట్ అయితే మనమైతే ఎవరు ఎత్తాం, సో అందరూ ఎత్తే వాళ్ళు ఎత్తారు. కాకపోతే మన ఇంట్లో సింపుల్గా మొక్కుకొని అయితే దేవుడికి మొక్కుకోవచ్చు అనమాట. కొన్ని వంటలు అయితే చేసుకొని దేవుడికి మొక్కుకోవచ్చు అనమాట. వీలైతే చూద్దాం, ఒకవేళ పోతే నగరం పోతాం, లేదంటే ఇంకా ఇంటికాడే. జనం ఫుల్గా ఉంటారనమాట. గుడి పైకి పోవాలంటే కూడా చాలా ఇబ్బందిగా ఉంటుంది. చూద్దాం, ఇంకా జీవన మామూలు మనిషి కూడా కాదు, ఇంకా జనాల్లో పోలేమన్నమాట, ఇబ్బందిగా ఉంటుంది. చూద్దాం, ఒకవేళ వీలైతే పోతాం, లేదంటే ఇంటికాడే మొక్కునేస్తాం అనమాట. అంతే కదా.
ఎప్పుడు?
రేపు వెళ్ళింటికి రేపే కదా, రేపే కదా. అది పరిస్థితి. జనాలు అయితే ఫుల్గా ఉంటారనమాట. మనకి కార్వేటి నగరం దగ్గర అనమాట సుబ్రహ్మణ్య స్వామి గుడి అయితే. ఆడ జనాలు మామూలుగా జనాలు ఫుల్గా ఉంటారనమాట. చూద్దాం, వీలైతే చూద్దాం, పోదాం, లేదంటే చూద్దాం పరిస్థితి ఎట్లుంటుందో. ఒకవేళ వర్షం వస్తే అసలు పోలేమన్నమాట.
ఒకవేళ వాన రాకపోతే బిన్న పోయేసి చేసుకోబోతుంది అంతే.
సరే పోయేసి వచ్చేసి. సో అదేనమాట. చూద్దాం ఒకవేళ రేపు క్లైమేట్ ఎట్లుంటుందో దాన్ని బట్టి బయలుదేరేది, లేదంటే ప్రజెంట్ అయితే ఇప్పుడు కత్తిరిపల్లిలో ఉన్నాం అనమాట. సో ఇంకా వర్క్ అయితే కన్ఫర్మ్ అయిపోయింది. వాళ్ళు వీలైతే ఎస్టిమేట్ పెయింట్ అయితే ఎస్టిమేట్ వేయించిన అనమాట. ఒక పెయింట్లో సాయంత్రం తెచ్చేస్తా ఉన్నారు. వీలైతే సోమవారం నుంచి అయితే వర్క్లో దిగేయాలి. సో ప్రస్తుతానికి ఇంకా ఇంటికైతే బయలుదేరేద్దాం. ప్రజెంట్ పాప ఇప్పుడే నిద్ర లేచిందనమాట. జస్ట్ 11:30 అవుతాం టైము. 10 గంటలకేం పనుకునింది, 11:30కు లేచింది. ఇక్కడ జీవన అయితే వంట చేస్తుందన్నమాట. వంట అయితే అయిపోయింది. సో ఇదిగోండి అన్నం అయితే చేసింది. ఇదే కోసుపు పప్పు అనమాట. ఎగిరే జెండా ఏమి ఇచ్చినరా?
లడ్డు చాక్లెట్లు.
మిచ్చిరే.
ఉం?
మిచ్చిరే.
దీంతో ప్యాకింగ్ చేసింది
ఇదేనా ఇచ్చిందా?
ఇచ్చినారు.
ఇదా?
ఆహా, లడ్డు తనిగా ఇచ్చినారు. దీంట్లో ప్యాకింగ్ చేసి ఇచ్చినారు.
అది ప్యాకింగ్ చేసి కలిసి పూసిపోయింది. అందుకని మార్చి మార్చి ఇచ్చినారు. ఇది 200, 200, ఒక పార్ట్ ఊరికి పూసింది.
అన్నమా?
ఇడ్లీ.
ఇడ్లీ అందరికీ, పిల్లకాయలకి అందరికీ.
తెచ్చినారు. అవి మిగిలి పూసినాయి. అవి ఇప్పుడు ఉన్నాయి, బాగా 10 దాకా ఉన్నాయి. నాకు ఐదు పూసిన, ఐదు ఉన్నాయి. మేము నలుగురు పోయినాము. అందుకు ఒక పాస్ ఇచ్చినారు, ఒక మిగిలిపోయింది. ఇది వచ్చి తినవచ్చు.
ప్రజెంట్ అయితే మన ఇక్కడ ఉయ్యాల బుట్ట ఉన్నింది కదా, సో ఉయ్యాల బుట్ట అయితే ఉన్నింది కదా ఇక్కడైతే. సో దాన్ని ఎప్పటి నుంచో పైన పెడేద్దాం పెడేద్దాం అనుకుంటున్నాము, దానికి టైం అయితే కుదరలేదు. ఫైనలీ ఇప్పుడైతే టైం అయితే వచ్చింది. ఆల్రెడీ పెడేసాను అనమాట. ఇదిగోండి పైన అయితే పెడేసాను. సో నీట్గా పెయింట్ డబ్బాలు కూడా దాంట్లో సర్దేసాను అనమాట. మన పాతిల్లు ఉంది కదా, సో ఆ పాతింటి కాడ అయితే ఎత్తి పెడేస్తాం. యాడికి పోతున్నావు, యాడికి పోతున్నావు డాడీ? యాడికే, ఎక్కడికే? అవ్వాలింటికా? జేజ వాళ్ళ ఇంటికా? జేజ వాళ్ళ ఇంటికా? యాడదే? యాడా? హాయ్ చెప్ప, హాయ్ చెప్ప, హాయ్ హాయ్ హాయ్. ముద్దు పెట్టు. అయ్యో అన్ని ముద్దులా, భయపడిపోతారు మళ్ళీ చూసేవాళ్ళు. అబ్బా అయ్యో. సో ప్రజెంట్ ఇక్కడైతే తెచ్చి పెట్టేసాను అనమాట. పాత మంచం ఒకటి ఉంది మనకి. సో ప్రస్తుతానికైతే సామాన్లు అయితే ఇప్పుడు ఎత్తుకోబోలేదు అనమాట. సో మళ్ళీ ఒకరోజు చూసి ఎత్తుకోబోదాం అయితే అనుకుంటున్నాం అనమాట. ప్రస్తుతానికైతే ఇప్పుడు ఎత్తుకోబోలేదు. చలో పదమా. ఇదంతా నీట్గా దున్నిచ్చేసాను అనమాట. సో వర్షం పడింది కాబట్టి నీట్గా వచ్చేసింది. సో ఇదంతా కూడా ఫైనలీ బయలుదేరాను అనమాట. సో ఎక్కడికంటే సో మా అత్త ఇంటికి అయితే బయలుదేరాను. ఏమంటే అక్కడ కొద్దిగా అంగన్వాడీ సామాన్లు అయితే ఇచ్చినారనమాట జీవనాకి. సో దానికోసం అవి తీసుకొని రావాలా. సో అలాగే వస్తా వస్తా కొన్ని కొన్ని సామాన్లు అయితే తీసుకోవాలా. రేపు ఇంకా ఆడికి కదా ఏదో సింపుల్గా అట్లా దేవుడికి పూజ చేసుకోవాలి కాబట్టి పూలు కొద్ది వస్తువులు అయితే తెచ్చుకోవాలన్నమాట. సో దానికోసం అయితే వెళ్తున్నాం. పోయేసి అయితే తొందరగా వచ్చేయాలన్నమాట. సో ప్రజెంట్ అయితే ఇదిగోండి ఫైనలీ జీవన అండ్ పాప కూడా బయలుదేరినారు.
ఇంటికైతే వచ్చేసాం అనమాట. పోయేసి అయితే చూడండి. సో ఇవైతే సామాన్లు అయితే తీసుకొచ్చేసాం అనమాట. సో అరటికాయలు, అరటిపండు, ఇవ్వండి పాల ప్యాకెట్లు, కొద్దిగా అంగన్వాడీ సామాన్లు ఉన్నాయన్నమాట. సో ఇవన్నీ తీసుకొని అయితే వచ్చేసాం. 6, 7 అవబోతుంది అనమాట. చీకటి అయిపోయింది బయట అయితే. సో ప్రజెంట్ అయితే ఈరోజు వీడియో అయితే ఇదే అనమాట. సో వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. వీడియో నచ్చితే ఒక చిన్న లైక్ ఇవ్వడం మర్చిపోకండి. ఛానల్ కనుక కొత్తగా వచ్చినా సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక కొత్త వీడియోతో నెక్స్ట్ వ్లాగ్లో కలుద్దాం. Thanks for watching. Bye bye చెప్పా.
బాయ్.